నమస్తే, welcome to Eye9TV news. ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వాటిని పరిష్కరించడమే కాంగ్రెస్ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని టీపీసీసీ రాష్ట్ర ప్రచార కమిటీ సభ్యులు samidi gopal reddy అన్నారు. గురువారం ప్రశాంతి హిల్స్ డివిజన్ 58 పరిధిలోని బాలాపూర్ చౌరస్తాలో గల labour అడ్డాను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడ నిత్యం పనుల కోసం వేచి చూసే రోజువారీ కూలీలు తమకు ఎదురవుతున్న పలు సమస్యలను, ఇబ్బందులను గోపాల్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. కూలీల విన్నపాలను సావధానంగా విన్న ఆయన సానుకూలంగా స్పందించారు. సమస్యల గుర్తింపు, labour అడ్డా వద్ద మౌలిక సదుపాయాల కొరత, రోజువారీ కూలీలు ఎదుర్కొంటున్న ఇతర ఇబ్బందులపై కమిటీ సభ్యులు గోపాల్ రెడ్డికి వివరించారు. ఈ సమస్యలన్నింటినీ ఉన్నతాధికారుల దృష్టికి మరియు కేఎల్ఆర్ దృష్టికి తీసుకెళ్లి యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించేలా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. సామాన్య ప్రజలకు, కార్మికులకు అండగా ఉండటమే తమ ప్రభుత్వ ప్రాధాన్యతని ఆయన స్పష్టం చేశారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు గట్టు వీరన్న, పన్నాల సురేష్, సత్యం జగన్, బుచ్చిబాబు, శ్రీశైలం, అమ్ములు, బన్నీ, సోమ్నాయక్, స్వామి, దేవి, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు ధరవత్ స్వామి నాయక్, కోఆప్షన్ సభ్యులు Ravi Naik, Balapur mandal vice president Varikuppala Shiva, SSL president Swagath Srinivas, Teeklola Krishna, Gadi Vemla Krishna, Aleti Nani, Janaiah, Narasimha పాల్గొన్నారు.
మెయిన్ సమస్యలు అన్న ఇక్కడ మొత్తం లేడీస్ దగ్గర 500 మంది లేకుంటారు. వాళ్ళు లేడీస్ జెంట్స్ కాకుండా 500 దాకా ఉంటారు.
లేడీస్ 500 మంది దాకా ఉంటారు.
వాళ్ళకు బాత్రూమ్ చాలా ఇబ్బందిగా ఉంది. ఏడుకెళ్ళి ఆ కంపౌండ్లో పోతారు, కంపౌండ్లో పోతే వాళ్ళు రానియరు. ఇక్కడ అన్ని సెటప్ అయినాయి, వాళ్ళకు చాలా ఇబ్బందిగా ఉంది.
ఫస్ట్ ఏమైందంటే సబితా ఇంద్రారెడ్డి మాకు ఇక్కడ labour అడ్డా అని కేటాయించింది. ఫస్ట్ మాకు కేటాయించిన తర్వాత ఏమైంది, సరే మేము అక్కడ ఇక్కడ చెరువు పక్కన ఉంది కనుక ఈ కంప షెడ్లు ఉన్నాయి కనుక ఈ లేడీస్ కానీ ఇక్కడ పోనీకే మేము ఆస్కారం లేక ఈ చౌరస్తలనే బలపు చౌరస్తలనే మేము యాక్సగా ఇక్కడ ఉన్నాము. అయితే మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత ఎప్పుడన్నా ఫ్యూచర్ లో ఎప్పుడన్నా మంచి సాఫ్ అయితే అప్పుడు అక్కడ వెళ్దాం అన్నట్టుగా మేము అనుకున్నాము. అనుకున్న తర్వాత ఏం చేసారు, మరి మేము పోతలేము అని చెప్పేసి డీసీఎం అడ్డని డీసీఎం లో కేటాయించింది ఆమె. కేటాయించిన తర్వాత మళ్ళీ డీసీఎం లో కూడా ఏం చేసింది ఆమె, ఇక్కడ కూరగాయల మార్కెట్ పెడుతున్నాం, షెడ్ పెడుతున్నాం, డీసీఎం రోడ్ అవతల పెట్టింది. ఇక్కడికి ఆడదాకా డీసీఎం లో పెట్టింది. అంటే ఆ రోజు డీసీఎం లో తొలగించినప్పుడు మేము కూడా మన అందరం కలిసి పోయినాం. ఆ రోజు పోతే మరి వాళ్ళకి వెళ్ళగొడుతున్నారు, మరి రేపు నాడు మా పరిస్థితి ఏందని అడిగితే వాళ్ళ పక్కనే ఉండండి మీరు అంటే ఈడ రోడ్డు జామింగ్ ట్రాఫిక్ జామ్ అవుతుందని మేము అక్కడ చూసుకున్నాం స్థలాన్ని. చూసుకున్న తర్వాత ఇక్కడ యాక్సిడెంట్ అయితే స్లో వస్తాయి, బండ్లు స్లో వస్తాయి కనుక ఇక్కడ ఆగితే ప్రమాదం లేదు ఇక్కడ. కానీ అక్కడ మేము దేశంలో పక్కన ఉంటే హైవే స్పీడ్లో వచ్చినాక మనిషి డైరెక్ట్ ఎగిరైపోతాడు పబ్లిక్ రోడ్డు మీదకి వచ్చే వరకు. అదొకటి ప్రాబ్లం. అది ఇప్పుడు మాకేంటంటే మాకు ఒకటి అక్కడ వాళ్ళకు పనికి రాకుండా పోయింది, ఇక్కడ మాకు పనికి రాకుండా పోయి లాస్ట్ కి ఏమైనా పత్తాలు ఆడుతోళ్ళకు, గంజాయి తాగుతోళ్ళకు, ప్లస్ ఒకటి అవారగా ఉండి రోడ్ల మీద పండుకుంటోళ్ళకు దానికి స్థలం కేటాయించింది. ఇప్పుడు
ఇక్కడ ఎవరు నిలబడనిస్తలేరు రోడ్ మీద అనుకొని.
మా నిలబడనిస్తలేరు. ఇప్పుడు ఈ షాప్ ఆ షాప్ కాడికి పోతే మన అనుకుంటారు వాళ్ళు, లేపుతుర్రు, లేవురు, ఈడేం పని మీకు ఇక్కడ కూర్చోనికి, మీ అడ్డ ఏడ ఉంది, మీరు ఎక్కడ ఉంటారు, ఏం సంగతి అని వీళ్ళు అంటారు షాపులు అందరూ. మాకు మాది బాత్రూమ్ దాన్ని మళ్ళీ ఆఫీసు అది కావాలి మాకు. అదే కోరిక అందుకు సార్ మాకు.
కానీ కాంగ్రెస్ పార్టీకి ఆనాటి నుంచి ఈనాటి వరకు పేదల పార్టీ, గరీబోళ్ళ పార్టీ ఏదైనా అంటే ఉందంటే కాంగ్రెస్ పార్టీ.
ఏదైనా పార్టీ ఉంది అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ తెలుసు.
మీకు అందరికి తెలుసు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినప్పుడు, రేషన్ కార్డులు ఇచ్చినప్పుడు, ఇప్పుడు మీరు ఇళ్లలో ఉంటూ 200 కరెంటు వరకు ఫ్రీగా ఇచ్చినప్పుడు, ఇప్పుడు మీరు బస్సులలో ఎక్కడన్నా పోతా ఉంటే మీకు బస్సు ఫ్రీ అయినప్పుడు, గ్యాస్ కూడా తగ్గింపు, ఇవన్నీ కూడా ఇల్లు కట్టుకుంటున్న 5 లక్షల రూపాయలు ఇవన్నీ ఎవరిస్తారు? గరీబోళ్ళ పార్టీ ఇస్తుంది ఇది. ఎందుకంటే గరీబోళ్ళ గురించి ఆలోచించే పార్టీ ఏదన్నా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అవుతుంది. అందుకే మీ కష్టాలను తీర్చడానికి ఈ పార్టీని తెచ్చుకురు మీరు అధికారంలోకి. ఖచ్చితంగా మీ కష్టాలను తీర్చడానికి మా సాయశక్తుల మేము ప్రయత్నం చేస్తాం తల్లి. అతి తొందరలో మీరు చెప్పే ఏదైతే మీ డిమాండ్స్ ఉన్నాయో వాటిని తీర్చే ప్రయత్నం కూడా మేము చేస్తాం. సమస్యలు మాత్రం అనేకం ఉన్నాయి బ్రదర్. కానీ ఈ సమస్యని తీర్చడానికి గత ప్రభుత్వంలో ఉన్న ఒక మంత్రి గారు నాకు తెలిసి ఒక 10-15 రోజులు వారు ఈ విషయం పైన దృష్టి పెడితే ఎప్పుడో సాల్వ్ అయ్యేది. మరి వాళ్ళు ఎందుకు పెట్టలేదో నాకు అర్థం కాలేదు. బహుశా వీళ్ళందరూ పేదరికం అనుభవిస్తున్నారు, పేదలకు అండగా ఉండే పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాదు కాబట్టి మరి మేము చేస్తే బాగుండదు అనుకున్న ఉద్దేశంలో చేసి ఉంటారు, నాకు తెలియదు. బట్ what ever maybe, ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళ సమస్య మాత్రం చాలా జటిలంగా ఉంది. ఇక్కడ labour ఆటాలో చాలా ఫ్లోటింగ్ గా ఉంటది. ఇక్కడ పోలీసు వాళ్ళు ఒకవైపు ఇబ్బందులు పెడతారు, ఇక్కడ షాపింగ్స్ వాళ్ళు చాలా ఇబ్బందులు పెడతారు. కనీసం వీళ్ళకు నిలవడానికి నిలువు నీడ ఉంటే బాగుండేది. 3-4 గంటలు ఈ అడ్డా పైన నిలబడాలంటే అమ్మలకు కానీ, అక్కలకు కానీ, అన్నలకు కానీ, తమ్ముళ్ళకు కానీ వాష్రూమ్స్ కూడా ఇక్కడ అందుబాటులో లేకపోవడం చాలా ఇబ్బందికరమైన అంశము. వీటన్నిటిని కూడా వీరు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా స్పందిస్తూ మా ఇన్ఛార్జ్ కిచ్చన్న లక్ష్మారెడ్డి గారు వారికి ఈ విషయాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్లి సకాలంలో వీళ్ళకు ఉన్నటువంటి సమస్యను తీర్చడానికి నా వంతు నేను కృషి చేస్తాను. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు కొన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వెచ్చించి ఆ పక్కన ఏదో కూరగాయల మార్కెట్ పెట్టడం మాత్రం అది చాలా ప్రజల యొక్క ఏదైతే సమస్యను తీర్చకపోగా అదనంగా ప్రజలకు ఇవ్వాల్సినటువంటి బడ్జెట్ని వృధాగా చేసినట్టుగా అయితే అక్కడ ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే అక్కడ డీసీఎంలకి కేటాయిస్తాన్ని వాళ్లకు కేటాయించక, ఇక్కడ labour అడ్డాకు ఇస్తామని చెప్పి వీళ్లకు కేటాయించక, అక్కడ నిరుపయోగంగా ఒక మార్కెట్ పెట్టి ఇప్పుడు అది గంజాయిదారులకు, పూరంబోకులకు, భోగిరీలకు, రౌడీలకు, గూండాలకు అడ్డాగా మార్చేటువంటి పరిస్థితి అక్కడ వచ్చింది. కాబట్టి దాన్ని వెను వెంటనే మా పై అధికారుల దగ్గరికి, మా పై నాయకుల దగ్గరికి తీసుకెళ్లి ఖచ్చితంగా వీళ్ళు అడిగిన దానికి మాత్రం చాలా సమంజసమైనటువంటి సమస్యను వీళ్ళు మా దృష్టికి తీసుకొచ్చారు. ఖచ్చితంగా తీర్చే దశలో కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా చిత్తశుద్ధితో పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.